నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు bjp గెలుపొందడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో bjp శ్రేణులు శనివారం రోజున అంబేద్కర్ చౌరస్తాలో టపాసులు కాల్చి మిఠాయిలు పంపించేసుకుని సంబరాలు నిర్వహించుకున్నారు. డబుల్ ఇంజన్ సర్కారుతోనే అభివృద్ధి సాధ్యమని, ఢిల్లీ ప్రజలు bjpకి పట్టం కట్టారని bjp party నాయకులు అన్నారు. bjpకి ఓటు వేయవద్దని తెలంగాణ నుండి వెళ్లి ఢిల్లీలో ప్రచారం చేసిన కాంగ్రెస్ నాయకులకు ఢిల్లీ ఫలితాలు చెంపపెట్టని అన్నారు. తెలంగాణలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో bjp అధిక స్థానాల్లో విజయకేతనం ఎగరేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో bjp party కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై. ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద bjp జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద bjp జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
నల్లధనం వెలికి తీయ నడుం గట్టినవు, తెల్ల దేశాలు తిరిగి తెగువ చూపినవు, యోగతోని అందరినీ ఓడించినవు, పాగ చుట్టి పదవినే సాధించినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగ చుట్టి పదవినే సాధించినవు. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. జీఎస్టీ తెచ్చి నీవు రూటు చూపినవు, జాతి అంత ఒకటి అని చాటి చెప్పినవు. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ.
ఈరోజు దేశ రాజధాని ఢిల్లీలో గత వారం రోజుల క్రితం అక్కడి శాసనసభ ఎన్నికలు జరగగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నలభై ఏడు స్థానాల్లో విజయకేతనం ఎగరవేసే దిశగా ముందుకు సాగుతా ఉన్నది. సుమారు పదిహేను సంవత్సరాల యొక్క చీపురుగడ్డ పాలన ముగిసి తిరిగి కమలానికి ఢిల్లీ ప్రజలు పట్టం కట్టడం జరిగింది. ఢిల్లీ ఎన్నికల్లో తెలంగాణ గడ్డ నుంచి చాలా మంది కొంతమంది వ్యక్తులు పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళి భారతీయ జనతా పార్టీ ఎక్కడ లేదు, భారతీయ జనతా పార్టీ తెలంగాణ లేదు, ఢిల్లీలో కూడా రాదని చెప్పేసి చెప్పిన పెద్ద మనుషులకు ఇవాళ చెంపపెట్టు లాంటి తీర్పునిచ్చినటువంటి ఢిల్లీ ప్రజలకు భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే రాబో రోజులలో ఏ ఎన్నికలు జరిగినా తెలంగాణలో కూడా గల్లీలో ఎన్నికలు జరిగినా భారతీయ జనతా పార్టీని స్వాగతించేందుకు ప్రజలు సిద్ధమైన విషయాన్ని ఇక్కడి పాలకులు గుర్తుంచుకోవాలి. పాలకులు ప్రజలంతా కూడా మీ పాలనతో సంవత్సరం పాలనలో విసిగి భారతీయ జనతా పార్టీ కోరుకునే దిశగా అడుగులు వేయడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
ఢిల్లీ ఎలక్షన్స్ దృష్ట్యా ప్రజలందరూ కూడా, ఢిల్లీ ప్రజలందరూ ఏం కోరుకున్నారంటే డబుల్ ఇంజన్ సర్కారు వస్తేనే అభివృద్ధి జరుగుతుందనేది కోరుకోవడంలో తథ్యమని మనం భావిస్తున్నాము. ఇక కాంగ్రెస్ పరిపాలనా వైఖరి కూడా ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. ఇక ఏంటంటే వాళ్ళు ఇచ్చిన వైఫల్యాలనన్నీ కూడా ఎండగడుతూ ఏ పార్టీ అధికారంలోకి వస్తే మన జీవితాలు బాగుపడతాయి, మనమంతా మన ప్రదేశం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది, మనమంతా ముందుగా ఉంటాము అనేది వాళ్ళందరూ కూడా ఓటు వేసి వాళ్ళ రూపంలో తెలియజేస్తున్నారు. ఇక ఇక చీపురుగట్ట గుర్తు వాళ్ళకే వాళ్ళు ఏం చేశారనేది వాళ్ళకు వాళ్ళ దాంతోనే వాళ్లకు తగిన గుణపాఠంగా చెప్పారు. ఇక రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి. ఇదే ఢిల్లీ ఢిల్లీలో ఉన్న పౌరులంతా కూడా ఏ విధమైన ఆలోచన భావంతో ఉన్నారో వాళ్ళందరూ కూడా మిగతా ఓటర్లకందరికీ కూడా విజయకేతనంగా ముందస్తుగా వాళ్ళు మనకందరికీ సూచన ఇస్తున్నట్టుగా మనం భావిస్తున్నాము. ఇక అందరూ కూడా ఏంటంటే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలంతా బాగుపడతారనేదే ప్రజలందరి యొక్క నమ్మకము. ఇదందరూ కూడా మన టౌన్ పార్టీ ఆధ్వర్యంలో అక్కన్నపేట మండల్, రూరల్ మండల్ అందరి సమక్షంలో ఇక్కడ మనము సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇదే మనము విధంగానే ఎప్పటికీ సంబరాలు చేసుకోవాలని మేమంతా కోరుకుంటున్నాం.
ఢిల్లీ ఫలితాల దృష్ట్యా భారతీయ జనతా పార్టీకి పై నమ్మకంతో పూర్తి స్థాయి మెజార్టీ ఇచ్చినటువంటి ఢిల్లీ ప్రజలకు హుస్నాబాద్ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఢిల్లీ ప్రజలు ఎలాంటి తీర్పిచ్చారో రానున్న రోజుల్లో తెలంగాణలో కూడా స్థానిక సంస్థలు ఆ తీర్పియడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కొంతమంది కార్యకర్తలు, నాయకులను మభ్యపెడుతూ చేస్తున్నటువంటి మోసాలను కనిపెట్టి ఢిల్లీ ప్రజలు ఈరోజు వారికైతే ఏ రకంగా గుణపాఠం చెప్పిందో తెలంగాణలో రానున్న రోజుల్లో కూడా అదేవిధంగా గుణపాఠం చెప్తారని కాంగ్రెస్ వారిని హెచ్చరిస్తున్నారు.
దేశ రాజధాని అయిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ దాదాపు నలభై ఏడు సీట్ల ఆధిక్యంతో ముందుకు సాగుతున్న నేపథ్యంలో దాదాపు ముప్పై ఆరు టార్గెట్ కూడా రీచ్ అయ్యి ఆల్మోస్ట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా మరి హుస్నాబాద్ పట్టణంలోని భారతీయ జనతా పార్టీ అలాగే అక్కన్నపేట రూరల్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే తెలంగాణలో ఇచ్చిన హామీలు కూడా మరి అక్కడ ఇవ్వడం జరిగింది. అక్కడ చెంపపెట్టు పెట్టి కేవలం జీరో స్థానాలు, సున్నా స్థానాలను వారికి కేటాయించి వారి తగిన బుద్ధి చెప్పింది. దాదాపు యాభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ దేశాన్ని ఏలింది, కానీ ఈరోజు దేశ రాజధానిలోనే సున్నా స్థానంతో మిగలడం చాలా సంతోషకరమైన విషయం. దేశ రాజధానిలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడడం సంతోషదాయకం. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశం మొత్తం అభివృద్ధి చెందుతా ఉన్నది. రేపు రాబోయే కాలంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి పెద్ద ఎత్తున ప్రజలందరూ మా వైపు, bjp వైపు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా అధికారంలోకి రావాలని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి ఢిల్లీ ప్రజలు ఇంత పెద్ద గెలుపును అందించినందుకు మరి వారికి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా.